ఫ్రెండ్స్, ఒక పర్సన్ నన్ను రీసెంట్గా అడిగిన క్వశ్చన్ ఏంటంటే, మేడం, డీవీసీకి ఫైల్ చేయడానికి, కేసు ఫైల్ చేయడానికి టైం లిమిటేషన్ పీరియడ్ ఎంత అని అడిగారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, మనకి డీవీసీ యాక్ట్ 2005 ప్రకారము మనకి ఎప్పుడైతే ఇంట్లో వరకట్న సమస్య, అంటే ఒక అమ్మాయికి ఆఫ్టర్ మ్యారేజ్ వరకట్న సమస్య, అంటే వాళ్ళు ఇంట్లో వాళ్ళు అత్తమామలు కావచ్చు, భర్త కావచ్చు, వాళ్ళు వరకట్న వేధింపులు అంటే ఎక్కువ అదే I mean కట్నం తేవాలని ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టడము, ఇంకా మెంటల్గా హెరాస్ చేయడం, కొట్టడం, ఇలాంటివన్నిటికీ మనము డొమెస్టిక్ వైలెన్స్ కేసు అనేది ఫైల్ చేయడం జరుగుతుందండి. బట్ దీనికి కూడా లిమిటేషన్ పీరియడ్ ఉంటుందా కేసు ఫైల్ చేయడానికి అనేసి నన్ను అడగడం జరిగింది. సో మనం ఏంటంటే, ఒకటి ఇన్సిడెంట్ జరిగిన తర్వాత, అంటే ఇలాంటి హెరాస్మెంట్ ఇంట్లో జరిగిన తర్వాత మనం వెంటనే అయినా డొమెస్టిక్ వైలెన్స్ కేసు అనేది డీవీసీ కేసు ఫైల్ చేయొచ్చు. లేదు అంటే ఆ ఇన్సిడెంట్కి జరిగినప్పుడు మన దగ్గర ఎవిడెన్స్ ఉంటాయి కదా, ఆ ఎవిడెన్స్ అలాగే పెట్టుకొని ఇన్ ఫ్యూచర్ వాళ్ళు ఇంకా అట్లే సతాయిస్తూ ఉంటే, అది 1 ఇయర్ కావచ్చు, 2 ఇయర్స్ కావచ్చు, 3 ఇయర్స్ కావచ్చు, ఆ టైం లిమిటేషన్ అనేది ఏమీ లేదండి. మనకి డీవీసీ యాక్ట్ ప్రకారం అయితే టైం లిమిటేషన్ అంటూ ఏమీ లేదు. బట్ ఏంటంటే 30 ఏళ్ళకి, 40 ఏళ్ళకి డీవీసీ ఫైల్ చేస్తామంటే అలా కుదరదు కదా. బట్ ఏంటంటే మీకు ఇన్సిడెంట్ జరిగినాక ఒక 2-3 ఇయర్స్ మేబీ వాళ్ళు చేంజ్ అవ్వచ్చు అనేసి మీరు టైం ఇవ్వడానికో, మేబీ ఏదో ఒక విధంగా ఆ టైం అనేది మీరు ఆ రోజు ఫైల్ చేయకుండా ఆగి ఉండొచ్చు. బట్ ఏంటంటే ఆ 2-3 ఇయర్స్ తర్వాతైనా మీరు ఈ ఎవిడెన్స్ని ఒకవేళ అప్పటికి వాళ్ళు స్టిల్ అట్లే మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే మీరు డొమెస్టిక్ వైలెన్స్ కేసు ఫైల్ చేసినప్పుడు మీరు డిలే పిటిషన్ కూడా కోర్టులో సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి. ఎందుకు మీరు ఇన్సిడెంట్ జరిగి 3 ఇయర్స్ అవుతున్నా మీరు ఎందుకు ఈ ఎవిడెన్స్ని ఆ రోజు కేసు ఫైల్ చేయలేదు అని కోర్టుకి కూడా మీరు డిలే పిటిషన్ ద్వారా మీరు వాటి ఎక్స్ప్లెనేషన్ అనేది మీరు ఇవ్వాల్సి ఉంటుందండి. మీరు ఒకవేళ ఈ డిలే పిటిషన్ ఎందుకు లేట్ అయింది అనే కనుక మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకుంటే అవతల వాళ్ళకి అది ఫేవర్ అవ్వచ్చు. సో అదొక ప్లస్ పాయింట్ అవ్వచ్చు కేసులో. సో మీరు ఈ డిలే, I mean domestic వైలెన్స్కి మాత్రం టైం లిమిటేషన్ అంటూ ఏం లేదండి. బట్ కొంచెం అంటే ఒక 1 ఆర్ 2 ఇయర్స్ లోపల ఈ కేసు అనేది ఫైల్ చేసుకోవడం చాలా బెటర్.